నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
మీరు ఇక్కడ ఉంటేనే అన్ని ఏర్పాటు చేస్తారమ్మా. ఎవరైతే ఇల్లు లేదో లిస్ట్ అవుట్ చేస్తారు. మీరు మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇక్కడికి వస్తాము అంటే మాత్రం అట్లా ఎవరు ఏది ఏర్పాట్లు. మీరు ఇక్కడే ఉండి అంత తగ్గే వరకు ఇక్కడ ఉండండి. ఇప్పుడు గాలి ఎక్కువ వస్తుంది, వానలు ఎక్కువ పెరుగుతాయి, ఇప్పుడు ఇంక ఇప్పటి నుంచి పెరుగుతుంది. సో ఇక నుంచి మీరు అందరూ కూడా ఇక్కడ ఉండేటట్టే ప్లాన్ చేసుకోండి. మీరందరూ కూడా ఇక్కడే ఉండాలి, మళ్ళీ వెళ్తాము అనేది లేదు. పూరి గుడిసెల్లోనూ అదేవిధంగా రేకుల షెడ్లో ఎవరైనా రేకులు మీద ఉండే వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకొస్తున్నారు. ఇక్కడ చాలా పోతే మిమ్మల్ని అవనిగడ్డైనా తీసుకెళ్తారు తప్ప మీరు మాత్రం ఎక్కడికి మీరు వేరే దగ్గరికి వెళ్ళే ఆలోచన పెట్టుకోవద్దు ఎవరు కూడా. మీకు ఏ అవసరం ఉన్నా పిలుస్తారు ఇక్కడ వెంటనే. ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, చెప్పండి నాకు. ఏదైనా ప్రార్థన మీరు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు వచ్చారు ఇక్కడ. సరే, ఓకేనమ్మా, చూసుకోండి జాగ్రత్త.